Hello friends, welcome back to my channel. మేము ఈరోజు ఏం చేసుకుంటున్నామో గెస్ చేయండి. ఏమిటంటే ఆనియన్ పకోడా. నేను ఇప్పుడు శనగపిండి కోసం షాప్కి వెళ్తున్నాను. ఒక్క రండి ఫ్రెండ్స్, నాకు దగ్గరలోనే షాప్ ఉంది ఫ్రెండ్స్, అందుకే నేను వెళ్ళి తీసుకొస్తాను ఫ్రెండ్స్. శనగ శనగపిండి మా మమ్మీ అయితే అన్నాడు. ఇక్కడ నేనైతే నాకు వెజ్ శనగపిండి కూడా తీసుకున్నా ఫ్రెండ్స్. తీసుకొని వెళ్ళేలోపే మా బన్నన్న నేను ఇచ్చడానికి పిలిచారు ఫ్రెండ్స్. నా అంత లోపల నేను ఏం చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. నాకు అలా అయితే చాలా బాగా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్దాము. ఆనియన్ పకోడీ కోసం నీట్గా ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ మీషోలో బుక్ చేసాం ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే నా బయోలో లింక్ ఇస్తా ఫ్రెండ్స్. ఇలా ఆనియన్స్ అన్ని కట్ చేసి ఫ్రెండ్స్. నాకు నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఆనియన్స్ కట్ చేస్తుంటే అన్నీ నేను కట్ చేసాను ఫ్రెండ్స్. మా మా మమ్మీ ఒక్కటి కూడా కట్ చేయలే. ఆనియన్స్ అన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నీట్గా వేయాలి ఫ్రెండ్స్. వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ సాల్ట్, అమ్మ వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కారం అయితే రెండు, కారం అయితే మూడు, కొత్తిమీరని గుప్పెడు, కరివేపాకు నీట్గా వాష్ చేసుకొని వేయాలి ఫ్రెండ్స్. కొత్తిమీరని వాష్ చేసుకొని కట్ చేసుకొని వేయాలి ఫ్రెండ్స్. కొన్ని ధనియాలని వీడియోలో చూపిస్తున్న విధంగా నచ్చుకొని వేయాలి ఫ్రెండ్స్. ఇవి తినన్నిటిని మంచిగా కలపాలి ఫ్రెండ్స్. ఆడియాల్స్ ఉన్న వాటర్ అన్నిటిని బయటకు వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉన్నారు ఫ్రెండ్స్.
ఆలోపు నేను తెచ్చిన శనగపిండిని జల్లిస్తాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మనం పిండిని ఖచ్చితంగా జల్లించుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే పురుగులు అంటే ఫ్రెండ్స్. ఈరోజు చూపిస్తున్న వల్ల మంచిగా జల్లించుకొని ఈ శనగ పిండినంతా అలాగే ఈ పిండినంతా నీట్గా జల్లించుకున్నాను ఫ్రెండ్స్. అమ్మ ఇక్కడైతే నాకు చేయడానికి రాదు కదా ఫ్రెండ్స్, అందుకే మా మమ్మీ చేస్తుంది. మా మమ్మీ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎంత నీట్గా చేస్తుందో. జల్లించుకున్న పిండినంతా మనం ఫస్ట్ ఆనియన్స్ ఫిష్ చేసుకున్న దాంట్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపాలి ఫ్రెండ్స్. వాటర్ అయితే వాటర్ అయితే వస్తే వేయకుండా ఫ్రెండ్స్, లేబోయాలి. ఎందుకంటే ఆనియన్స్ ఉన్న వాటర్ సరిపోతుందో లేదని చూసుకుంటూ కొద్దిగా కొద్దిగా వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ నీళ్ళు పోసాను ఫ్రెండ్స్. బాగా పచ్చగా కాకుండా బాగా గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈలోపు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇంకా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అలా తవలోంచి ఆయిల్ పోయాలి ఫ్రెండ్స్. ఆ ఆయిల్ వేడయ్యాక మనము పక్కన కోసం రెడీ చేసుకున్న పిండిని వీడియో చూపించిన విధంగా కొంచెం కొంచెం ఎక్కుకుంటూ వేయాలి ఫ్రెండ్స్. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇలా టేస్ట్ కలబెట్టాలి ఫ్రెండ్స్. pakodi బాగుంది కలర్ వచ్చే వరకు జీరా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తుందో మాసం. బాగుంది రాగానే తీసి ప్లేట్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అయితే చాలా బాగా చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్.
ఈరోజు మంటని నా ఫ్లైవ్ ఫ్రెండ్స్. అలాగే మిగతా పిండి కూడా వీడియోలో చూపిస్తున్న విధ విధంగా మంచిగా పీకుకుంటూ వేసి మంచిగా విజయ చేయాలి ఫ్రెండ్స్. నాకు చాలా బాగా ఇష్టం ఫ్రెండ్ ఆనియన్ pakodi. మా మమ్మీ ఆనియన్ pakodi వేస్తే చాలా ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఎంత టైం చేస్తుందో ఏమో. లే అమ్మయ్య, ఈ మొత్తం కలిసి అయిపోయికి వచ్చింది ఫ్రెండ్స్. చేసిన pakodiని ఇలా పేపర్ మీద వేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎంత బాగుందో. నేనైతే లొట్టలు వేసుకుంటూ తింటా తింటాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.